పాలకులపైన, అధికారుల.
బద్వేల్ నియోజకవర్గాన్ని రాజంపేట జిల్లాలో కలపాలన్న ప్రభుత్వ ఆలోచనను వ్యతిరేకిస్తూ పోరుమామిళ్లలో నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆధ్వర్యంలో వేల మంది సంతకాలు సేకరించారు. ముత్యాల ప్రసాదరావు మాట్లాడుతూ బద్వేల్ కడప జిల్లాలోనే కొనసాగాలని, నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజంపేటకు కలపడం ప్రజలకు కష్టమని తెలిపారు. అన్ని రాజకీయ పార్టీలు, సంఘాలు ముక్త కంఠముతో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాయని, అవసరమైతే ఉద్యమానికి సిద్ధమని హెచ్చరించారు.
జిల్లాగా ఆ ప్రభుత్వం ప్రకటించేదానికి సిద్ధంగా ఉంది. సబ్ కమిటీ సిఫారసు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇది మనకు భౌగోళికంగా చూసినా కూడా రాజంపేటకు మనకు గతంలో చాలా కష్టాలు, నష్టాలు, బాధలు పడినారు మన ప్రజలందరూ కూడా. ఎందుకంటే మన బార్డర్ ప్రకాశం జిల్లా ఒక పక్క బార్డరు, ఒక పక్క నెల్లూరు జిల్లా బార్డరు. ఇక్కడి నుంచి రాజంపేటకు పోవాలంటే నూట యాభై కిలోమీటర్ల పైన ఉంది. మరి అదే విధంగా కడప అయితే తొంభై కిలోమీటర్ల లోపల ఉంది. కాబట్టి మనకు ఖచ్చితంగా ప్రజల అవసరాల నిమిత్తం ప్రజలకు సంబంధించి ఇబ్బందులు పడకుండా ఈ రోజు ఆర్డీఓ ఆఫీస్ కానీ సబ్ కోర్టు కానీ ఇక్కడ ఉంది. జిల్లా కేంద్రం మనకైతే ప్రతి విషయానికి రాజంపేట పోవాలంటే ఇక్కడ సామాన్య ప్రజలకు కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. మనకు కడప జిల్లా అయితేనే బాగా ఉంటుందని చెప్పేసి ప్రజలు, విద్యార్థులు, అందరి ఉద్యోగస్తులకు అందరికీ కూడా అది ఒక ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఖచ్చితంగా బద్వేలు నియోజకవర్గానికి సంబంధించి బద్వేలు కడప జిల్లాలో ఉండేదానికోసం అని చెప్పేసి అని మన పార్టీలకు, కులమతాలకు, వర్గాలకు, ప్రాంతాలకు అతీతంగా మనం అందరం కూడా పోరాటం చేద్దాం. సమైక్యాంధ్ర ఉద్యమంలో ఏ విధంగా పోరాటం చేశామో అదే విధంగా అఖిలపక్ష కమిటీ వేసి అఖిలపక్ష కమిటీలో మీ మీ మానవ హక్కుల సంఘం సంబంధించి మొట్టమొదటిగా మీరు రావటం మరి నాకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా మీరు ముందుండి అందరినీ మనకు సపోర్ట్, అందరినీ పిలిచి దీన్ని ఒక ఉద్యమంగా తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ నాగార్జున.